దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో మన ప్రియతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా పనిచేసి రైతులకు ఎంతో మేలు చేయడం జరిగింది. ఈరోజు ఆయన పుట్టినరోజు కార్యక్రమాన్ని మా బాన్సువాడ లోకల్ కాంగ్రెస్ నాయకుల మందరం కలిసి జరుపుకోవడం జరుగుతుంది. ఆయన రైతుల పక్షాన ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఆయన నె- నెలకొల్పినటువంటి ఎన్నో ఆరోగ్యశ్రీ అని కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ అని కానీ, వైఎస్ఆర్ పేరు మీద ఎన్నో కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఈ హాస్పిటల్లో కూడా ఆయన కృషి వల్లనే ఇప్పుడు హాస్పిటల్లో వన్ జీరో ఎయిట్ కానీ మరియు రాజీవ్ ఆరోగ్య కింద కానీ ఎన్నో పేద ప్రజానీకానికి సంక్షేమ కా- కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కాబట్టి ఆయనకు మేము బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.